ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ కాంగ్రెస్ పాలకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ పాలకులారా. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ కాంగ్రెస్ పాలకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ పాలకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ పాలకులారా, అమలు చేయాలి రైతుల రుణమాఫీ వెంటనే, అమలు రైతుల రుణమాఫీ వెంటనే ఖబర్దార్ రేవంత్ రెడ్డి. జై తెలంగాణ, జై తెలంగాణ మన వీరులకు, జై తెలంగాణ మన వీరులకు. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మంత్రి కిషన్ రెడ్డి గారి నాయకత్వం. అమలు చేయాలి రైతులందరికీ రుణమాఫీ వెంటనే, అమలు చేయాలి రైతులందరికీ రుణమాఫీ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం. ఖబర్దార్ కాంగ్రెస్, ఖబర్దార్ కాంగ్రెస్, ఖబర్దార్ కాంగ్రెస్. జై తెలంగాణ, జై తెలంగాణ. రైతుల రుణమాఫీ వెంటనే. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ కాంగ్రెస్ పాలకులారా, ఖబర్దార్. జై తెలంగాణ మన వీరులకు, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మంత్రి కిషన్ రెడ్డి గారి నాయకత్వం. అమలు చేయాలి రైతులందరికీ రుణమాఫీ వెంటనే, అమలు చేయాలి రైతులందరికీ రుణమాఫీ వెంటనే. రుణమాఫీ అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం, రుణమాఫీ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం. ఖబర్దార్ కాంగ్రెస్, ఖబర్దార్ కాంగ్రెస్, ఖబర్దార్ కాంగ్రెస్. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 9 మాసాలు అవుతా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారంగా రైతాంగానికి డిసెంబర్ 9వ తారీఖు నాడే రుణమాఫీ చేస్తానని రైతులకు మాట ఇచ్చి మాట తప్పిదం చేసి రైతులకు మోసం చేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డికి దక్కింది. ఆనాడు 40,000 కోట్ల రూపాయలు మాఫీ చేస్తామని చెప్పేసి రైతాంగానికి మాట ఇచ్చిన ప్రకారంగా క్యాబినెట్లో 31,000 ఇస్తామని చెప్పేసి బడ్జెట్లో 26,000 కోట్ల రూపాయలు పెట్టడం, మళ్ళీ శాంక్షన్ ఇచ్చినటువంటి మొదటి విడత, రెండో విడత, మూడో విడత కలిసి 17,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ 17,000 కోట్ల రూపాయలలో కూడా మొన్న మంత్రి గారు చెప్తా ఉన్నారు, 7,000 కోట్ల రూపాయల వరకే మేము రుణమాఫీ డబ్బు చెల్లించాం, ఇంకా 10,000 కోట్ల రూపాయలు చెల్లించాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఈ దగాకోరు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి యొక్క వాగ్దానాలతోటి ఏ ఒక్క వాగ్దానం కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఇవాళ. అందుకనే నిరసనగా రైతాంగం కోసం ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు ఇచ్చినటువంటి ప్రకారంగా ఎప్పుడైనా కానీ ప్రతి రైతుకు ఇవ్వడం జరిగింది. మరి ఈనాడు బీఆర్ఎస్ పార్టీ నిరసన వ్యక్తం చేస్తూ తెలంగాణ వ్యాప్తంగా రైతాంగం నిరసనలు తెలుపుతూ ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడ్డది అని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా 6 వాగ్దానాలు చేసినటువంటి ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ఏ మాట కూడా దక్కించుకున్నటువంటి పరిస్థితి. ఒక బస్సులది మాత్రం ఇవ్వడం జరిగింది, అది కూడా అంతంత మాత్రమే నడుస్తూ ఉంది. వాళ్ళకు చెల్లింపుల్లో ఇవాళ అది కూడా రోడ్డుకి ఎక్కే పరిస్థితి వచ్చిందని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఇవాళ రైతాంగం, అదేవిధంగా మహిళలు కానీ, యువకులు కానీ, అదేవిధంగా మిగతా వాళ్ళందరికీ కూడా, మహిళా లోకానికి అందరికీ కూడా మాట ఇచ్చిన ప్రకారంగా కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇస్తానని చెప్పారు. అదేవిధంగా ఒక్కొక్క మహిళకు 2,500 రూపాయలు భృతి ఇస్తున్నారు. అదేవిధంగా స్టూడెంట్స్, యూత్, యువతకు వాళ్ళకు కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి కార్యక్రమం కూడా తీసుకోలేదని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ ఈ దగాకోరు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలు గమనిస్తూ ఉన్నారు. రేపు తెలుస్తుంది ఏ పరిస్థితిలో ఏ మాట ఇచ్చినా, ఏ కార్యక్రమాలు చేసినా ఎట్లా తప్పిదం చేస్తూ ఉన్నారు, తప్పిదంతో ముందుకు పోతూ ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాటలు ఏవి కూడా సరైన రీతిలో ప్రజలకు అందుబాటులో లేనటువంటి పరిస్థితి అని చెప్పేసి బడ్జెట్లో 26,000 పెడతారు, మరి ఇవాళ 31,000 మేము ఇస్తామని చెప్తారు. ఎక్కడి నుంచి ఇవన్నీ కూడా ఎవరి జాగ్రత్త నుంచి ఇస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎవరితోటి తప్పిదం చేసి ఇవాళ ఇన్ని మాటలు మాట్లాడడం జరిగింది, ప్రజలను మోసం చేయడం జరిగింది. 9 మాసాల్లోనే ఇన్ని అబద్ధాలు ఆడినప్పుడు ఈ 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం ప్రజలకు ఏ అంకిత భావంతో పనిచేస్తుంది అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ప్రజలకు ఇచ్చిన మాట నెరవేర్చాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వంది ఉంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు రోజుకొక మాట మాట్లాడుతూ ఉన్నాడు, మంత్రులు వేరే ఒక్కొక్క మాట మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళటి వరకు గ్రామ పంచాయతీలో ఒక నయా పైసా ఇచ్చిన పాపాన పోలే, ఎక్కడ చెత్త అక్కడనే ఉన్నటువంటి పంచాయతీ ఉన్న పంచాయతీలు. కాబట్టి ఇవాళ ఏ అడ్మినిస్ట్రేషన్ కానీ, ఎవరు కానీ, అధికారులు కానీ, అదేవిధంగా కాంగ్రెస్లో ప్రభుత్వం ఏలుతున్నటువంటి మంత్రివర్గం కానీ అన్ని మాటలతోటి తూతూ మంత్రంతో ఇవాళ పబ్బం గడుపుకుంటా ఉన్నారని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వానికి సరైన బుద్ధి చెప్పాలనే ఆలోచనతోటి, వాళ్ళు మేలుకొని సరైన రీతిలో పనిచేయాలనే ఆలోచనతోటి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ రైతాంగం కలిసి ఈ ధర్నాలు పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉందని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు చెల్లించే వరకు రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది అని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ.